సిలువలో నా కొరకు వ్రేలాడిన యేసయ్యా, పరిశుద్ధ రక్తమును చిందించినావయ్యా. ఏల ఈ ఘోర శ్రమ ఘనదైవమా నీకు, పాపిని రక్షించుటకు బలి అయితివా. ఏల ఈ ఘోర శ్రమ ఘనదైవమా నీకు, పాపిని రక్షించుటకు బలి అయితివా.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా, యేసు ఎందుకు గాయపడినాడు? Why Jesus was wounded? యేసుక్రీస్తు వారు ఎందుకు గాయపడినాడు? అయితే ప్రపంచవ్యాప్తముగా ప్రజలలో రెండు ప్రశ్నలు బయలుదేరుచున్నవి. అవి ఏమనగా, మొట్టమొదటిగా, యేసు దేవుడైతే, యేసు దేవుని కుమారుడైతే ఎందుకు మనిషిగా ఈ లోకానికి దిగి రావాల్సి వచ్చింది? రెండవ ప్రశ్న ఏమనగా, యేసుక్రీస్తు వారు దేవుడైతే, దేవుని కుమారుడైతే ఎందుకు ఇంతగా గాయపరచబడవలసి వచ్చింది? కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఈ రెండు ప్రశ్నలకు జవాబులు బైబిల్ ఆధారంగా మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా, దేవుడు మనిషిగా దిగిరావడానికి గల కారణం ఏమిటనగా, దేవాది దేవుని యొక్క అనంతమైన ప్రేమను ఈ లోకానికి బయలుపరచడానికి దేవుని కుమారుడు ఈ లోకానికి దిగి వచ్చాడు. మరియు లేఖనాలు ఆయనను గురించి ఏమని చెప్పబడి ఉన్నవో, లేఖనాలలో ఆయన గురించి ఏమని వ్రాయబడి ఉన్నాయో అవి నెరవేర్చడానికి యేసుక్రీస్తు వారి లోకానికి దిగి వచ్చాడు. మూడవదిగా, మనిషిని పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి, శిక్ష నుండి విడిపించి ఆ పరలోక రాజ్యానికి, ఆ పరలోకానికి పోవడానికి మార్గము చూపడానికి యేసుక్రీస్తు వారి లోకానికి దిగి వచ్చాడు. రెండవ ప్రశ్నకు జవాబేమనగా, యేసు దేవుని కుమారుడైతే, తండ్రి అయిన దేవునితో సమానుడైతే, ఆయన సృష్టికర్త కదా, భూమి ఆకాశములను సూర్యచంద్ర నక్షత్రాలను సృష్టించినవాడు, సర్వ జీవరాశిని కలుగజేసినవాడు, అంత గొప్ప దేవుడు ఇంతగా హింసించబడ్డానికి, క్రూరాతి క్రూరంగా కొట్టబడ్డానికి, గాయపరచబడ్డానికి గల కారణం ఏమిటని మనం ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు 5 గాయములను గురించి, 5 మర్మాలను గురించి మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఏమిటి 5 గాయాలు, ఏమిటి 5 మర్మాలని మనం ఆలోచించినప్పుడు మొట్టమొదటిగా యేసు పొందిన మొదటి గాయం ఏమిటి, ఎక్కడ పొందాడు? ఆయన శరీరం అంతయును పొందాడు. First wound that Jesus got in his body. లూకా సువార్త 22వ అధ్యాయము 44వ వచనం మనము చదివినట్లయితే, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేయుచుండగా ఈ సంఘటన జరిగింది. గెత్సెమనే అంటే అర్థం ఏమిటంటే ద్రాక్షగానుగ అని అర్థం. ద్రాక్షగానుగలో కాయలు వేసినప్పుడు అవి పగిలి పిగిలి రసము ఏ విధముగా బయటికి వస్తూ ఉన్నదో యేసుక్రీస్తు వారు కూడా గెత్సెమనే తోటలో ఎంతో వేదనతో బాధతో ప్రార్థన చేయుచుండగా ఆయన శరీరములో ఉన్న రక్తనాళములు పగిలి, అంటే రక్తము ఎంతో వేగంగా ప్రవహించింది గనక ఆ సూక్ష్మ రక్తనాళములు పగిలి రక్తము చెమట గ్రంథుల క్రింద నేలపడిపోయింది. ఇది సువార్తికులు చూడలేకపోవచ్చు, కానీ దేవాది దేవుడు ఆ రక్తాన్ని చూశాడు. అయితే యేసు రక్తము కార్చుటకు గల కారణమేమిటని మనం ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక మర్మాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 22వ వచనం మనము చదివినట్లయితే, ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును అని చదువుచూ ఉన్నాం. అంతేకాకుండా ఋగ్వేదములో కూడా ఇదే సత్యాన్ని చెప్పబడి ఉన్నది. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యకం తద్రక్తం పరమాత్మాన పుణ్యదాన బలియాగమని చెప్పబడింది. పాప పరిహారార్థము రక్త ప్రోక్షణ జరగాల. ఆ రక్తము దేవాది దేవుని యొక్క రక్తమై ఉండాల, పరమాత్మాన. అది పుణ్యంగాను బలియాగంగాను ఇవ్వవలసిన రక్తమై ఉంటుంది. యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడయ్యుండి, దేవుడయ్యుండి ఆయన ఈ లోకానికి దిగివచ్చి తన రక్తాన్ని మన పాపముల కొరకు చిందించాడు కనుక మనకు పాప క్షమాపణ కలుగుతున్నది. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిచే సత్యమేమనగా, యేసు మొట్టమొదటిగా తన శరీరమంతయును గాయపరచబడ్డాడు. ఎందుకనగా మన పాపముల కొరకు, మనలను పాపము నుండి విమోచించడానికి, మనకు విడుదల కలిగించడానికి ఆయన మొట్టమొదటిగా గాయపరచబడ్డాడు. రెండవదిగా యేసు పొందిన రెండవ గాయము ఆయన వీపు మీద పొందాడు. Second wound on his back. యోహాను సువార్త 19వ అధ్యాయం 1వ వచనం మనము చదివినట్లయితే, అప్పుడు పిలాతు యేసుని పట్టుకొని కొరడాలతో కొట్టించెను అని చదువుతూ ఉన్నాము. కొరడాకు మూడు వస్తువులు అంటించబడి ఉంటాయి. ఆ మూడు వస్తువులు ఏమనగా, ఇనుప రాళ్ళు, కొరడాకు ఇనుప రాళ్ళు అంటించబడి ఉంటాయి. రెండవదిగా పదునైన ఎముకలు అంటించబడి ఉంటాయి. మూడవదిగా ఇనుప గాలములు అంటించబడి ఉంటాయి. కొరడా తీసుకుని ఆయన వీపు మీద కొట్టినప్పుడు ఇనుప రాళ్ళు ఆయన శరీరాన్ని పగలగొట్టినవి. కొరడా తీసుకుని ఆయన వీపు మీద కొట్టినప్పుడు పదునైన ఎముకలు ఆయన వీపును పాయలు పాయలుగా చీల్చినవి. కొరడా తీసుకుని యేసు వీపు మీద కొట్టినప్పుడు పగలగొట్టబడిన శరీరము నుండి, చీల్చబడిన ఆయన శరీరము నుండి ఇనప గాలములు ఆ రక్త ఖండనములను పట్టుకొని లాగుచూ ఉన్నప్పుడు యేసు ఎంతగా వేదన పడ్డాడు, బాధపడ్డాడు. నా ప్రియ సహోదరి, నా ప్రేమన సహోదరుడా, దేవాది దేవుని కుమారుడు, సర్వశక్తిమంతుడు, పరలోకము నుండి ఈ లోకానికి దిగి వచ్చిన వాడు, సృష్టికర్త అయిన దేవుని కుమారుడు ఇంతగా కొట్టబడడానికి, ఇంతగా బాధపడడానికి గల కారణం ఏమిటని మనం ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక సత్యాన్ని మనకు బయలుపరుస్తున్నాడు. అదేమిటనగా, యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనం మనం చదివినట్లయితే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపడెను, గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని చదువుచూ ఉన్నాము.
నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, యేసుక్రీస్తు వారు దేవాది దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి అంతగా గాయపరచబడ్డానికి కారణం ఏమిటంటే మన రోగముల కొరకు. పాపము ద్వారా మన శరీరంలోనికి రోగము ప్రవేశించింది కనుక ఆ రోగము నుండి మనకు విడుదల, విమోచన ప్రసాదించి మనకు స్వస్థత ప్రసాదించడానికి దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చి అంతగా గాయపరచబడ్డాడు. కనుక రెండవ గాయము యేసుక్రీస్తు వారు వీపు మీద పొందాడు. ఎందుకనగా మన రోగముల కొరకు. మూడవదిగా యేసుక్రీస్తు వారు పొందిన గాయమేమనగా, యేసు పొందిన మూడవ గాయము ఆయన తలలో పొందాడు. Third wound in his head. మూడవ గాయము తలలో పొందాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 28వ వచనం మనము చదివినట్లయితే, వారు ఆయన వస్త్రములను తీసివేసి ఆయనకు ఎర్రని అంగీని తొడిగించి ముళ్ళ కిరీటము అల్లి ఆయన తలపై పెట్టిరి. ఎందుకు ముళ్ళ కిరీటం పెట్టారు? ఆయనను అపహసించటానికి, ఎగతాళి చేయుటకు వారు ముళ్ళ కిరీటం మళ్ళీ ఆయన తల మీద ఎందుకు పెట్టారంటే, నువ్వు యూదుల రాజు అని ప్రకటిస్తున్నావు కదా, అందుకని నీవు కిరీటము ధరించాలని ముళ్ళ కిరీటము ఆయన తలపై పెట్టారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, పాలస్తీనాలో 24 రకాల ముళ్ళుంటాయి. ఆ ముళ్ళలో అతి పొడవైన ముళ్ళు, అతి క్రూరమైన ముళ్ళు, అతి పదునైన ముళ్ళు, అతి విషపూరితమైన ముళ్ళను ఎన్నుకున్నారు. ఆ ముళ్లతో ఒక కిరీటం మళ్ళీ ఆయన తలపై పెట్టి ఒత్తినప్పుడు అసంఖ్యాకమైన ముళ్ళు ఆయన తలలో అన్ని వైపులా గుచ్చుకొనగా రక్తము కళ్ళల్లోకి చెంపల్లోకి కారుచూ ఉన్నప్పుడు యేసు ఎంతగా వేదన పడ్డాడు, ఎంతగా బాధపడ్డాడు. నా ప్రియ సహోదరి, నా ప్రేమైన సహోదరుడా, సర్వశక్తిమంతుడు, సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు, దేవునితో సమానమైనటువంటి యేసుక్రీస్తు వారు ఇంతగా గాయపరచబడ్డానికి గల కారణం ఏమిటని మనం ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఒక మర్మాన్ని మనకు బయలుపరుస్తున్నాడు. ఆ మర్మమేమనగా ఆదికాండము 3వ అధ్యాయం 17వ వచనం మనం చదివినట్లయితే, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది, నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. కనుక ఆ శపించబడినటువంటి నేలలో నుండి ముళ్ళ పొదలు, ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు బయటకు వస్తాయని చెప్పి చదువుచూ ఉన్నాము. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి గల కారణం ఏమిటనగా, ఆయన ముళ్ళ కిరీటము ధరించడానికి గల కారణం ఏమనగా, ఆదాము పాపము చేయుట ద్వారా శాపము ఆయన మీదకి వచ్చింది. భూమి శపించబడ్డది. ఆదాము యొక్క పాపము ద్వారా భూమి శపించబడినది కనుక ముళ్ళ పొదలు బయటకు వచ్చేసింది. కనుక ఆదాము సంతానమైనటువంటి వారందరి మీదకి శాపం వస్తూనే ఉన్నది. ఆ శాపము నుండి మనకు విడుదల, విమోచన ప్రసాదించడానికి దేవాది దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చి ఆ ముండ్లతో ఒక కిరీటాన్ని అల్లినప్పుడు, ఆయన తల మీద పెట్టుకుని రక్తము కార్చుతున్నప్పుడు ఆ శాపము తొలగించినది. ఎవరైతే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారో, ఆయన నా కొరకై రక్తము కార్చాడని నమ్ముచూ ఉన్నారో, వారు శాపము నుండి విడుదల పొందుతూ ఉన్నారు. కనుక మూడవ గాయము ఆయన తలలో పొందాడు. ఎందుకనగా మన మీదికి వచ్చుచున్న శాపాన్ని తొలగించడానికి. నాలుగవదిగా యేసుక్రీస్తు వారు పొందిన గాయము, నాలుగవ గాయం ఏమనగా, యేసు పొందిన నాలుగవ గాయము ఆయన కాలు చేతులలో పొందాడు, ఆయనను సిలువకు అప్పగించబడినప్పుడు. Fourth wound that Jesus got was in his hands and legs. లూకా సువార్త 23వ అధ్యాయం 33వ వచనం మనం చదివినట్లయితే, వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేశారని మనము చదువుచూ ఉన్నాము. రోమా సైనికులు యేసుక్రీస్తుని బంధించిన తరువాత ఆయనను సిలువకు అప్పగించడానికి తీర్మానం చేసిన తరువాత రోమా సైనికులు 70 కిలోల బరువు కలిగిన సిలువ కొయ్యను ఆయన భుజం మీద పెట్టారు. దగ్గర దగ్గర 700 మీటర్లు ఆయన చే దాన్ని మోయించారు. యేసుక్రీస్తు వారు అప్పటికే ఎంతో రక్తము చిందించాడు, శక్తిహీనుడైపోయాడు, బలము లేకుండా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో 70 కిలోల సిలువ కొయ్యను ఆయన మీద పెట్టి 700 మీటర్లు దూరం ఆయన చేత నడిపించారు.
అది నడిపించిన తరువాత ఆ సిలువ కొయ్యను నేల మీద వేసి ఆయనను ఎత్తి ఆ సిలువ మీద వేశారు. కుడి చేతిలో ఒక బలమైనటువంటి మేకును దించారు. ఎడమ చేతిలో మరి ఒక బలమైన మేకును దించారు. రెండు కాళ్లను ఒక స్థలములో పెట్టి ఎంతో బలమైన మేకును అతి కష్టముగా దించారు. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క రెండు చేతులలోనూ రెండు కాళ్లలోనూ మూడు మేకులతో ఆయన బంధించబడ్డాడు. యేసుక్రీస్తుని, దేవాది దేవుని కుమారుని, పరలోకము నుండి ఈ లోకానికి దిగి వచ్చినవా దేవుని కుమారుని, సర్వశక్తిమంతుని ఆకాశమునకును భూమినకిని మధ్యన వ్రేలాడదీశారు. ఈ చేతులలో ఉన్న మంటలు, చేతుల ద్వారా కలిగినటువంటి మంట వీపు మీదకి పొంగింది, ప్రాకింది. రెండు ప్రక్కల చేతులలో, రెండు కాళ్ళలో ఉన్నటువంటి ఆ మేకుల మంట ఈ వీపు మీదకి పాకింది. ఆ మంట, ఆ బాధ భరించలేక యేసు యొక్క శరీరము వణికిపోయింది. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, దేవుని కుమారుడు, సర్వశక్తిమంతుడు, పరలోకములో తండ్రితో సమానముగా ఉండువాడు ఎందుకు ఇంతగా ఇంత నీచాతి నీచమైనటువంటి సిలువ శిక్షను భరించాల్సి వచ్చిందని మనం ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక సత్యాన్ని మనకు బయలుపరుస్తున్నాడు. అదేమిటనగా, పిలాతు ఆయనలో ఎటువంటి నేరము కనుగొనలేదు కనుక ఏ విధముగైనను యేసుక్రీస్తును విడుదల చేయడానికి 7 సార్లు ప్రయత్నించాడు. ఆ 7 సార్లలో ఆఖరిసారి అంటున్నాడు, పస్కా పండుగకు ముందు ఒక ఖైదీని విడుదల చేసేటువంటి అధికారము అధికారి అయిన నాకు కలదు, కనుక ఈ యొక్క యేసును విడుదల చేయాలా లేకపోతే జైలులో ఉన్న బరబ్బాను విడుదల చేయమంటారా అని ప్రజలను అడిగినప్పుడు అక్కడ చేరిన ప్రజలందరూ ఏమి అని చెప్పారో తెలుసా? యేసును సిలువ వేయండి, బరబ్బాను విడుదల చేయండి అన్నారు. బరబ్బా ఒక దేశద్రోహి, నరహంతకుడు, ఉగ్రవాది. అటువంటి వానికి విడుదల కలిగించారు. పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కళంకుడు, పరలోకము నుండి ఈ లోకానికి దిగివచ్చిన పరమ తండ్రి కుమారునికి సిలువ శిక్ష వేశారు. ఎంత అన్యాయము, ఎంత అక్రమం! నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఆ దినమందు బరబ్బా స్థానములోనే కాదు, బరబ్బాలో ఉన్న దుర్గుణాలు ఎవరెవరిలో ఉన్నాయో వారందరి స్థానములో దేవాది దేవుని కుమారుడు సిలువలో నలిగి వ్రేలాడాడు.
ఒక దైవజనుడు ఈ విధంగా పాడాడు: నా పాపము బాప నరరూపివైనావా, నా శాపము బాప నలిగి వ్రేలాడితివా, నాకు చాలిన దేవుడవయ్యా, ఎందుకంటే నా స్థానములో నీవు, నా స్థానములో నేను నా పాపముల ద్వారా, శాపముల ద్వారా, నా మీదకి వచ్చుతున్న శిక్ష ద్వారా నేను ఆ కలువరి సిలువలో నలిగి వ్రేలాడడానికి, శిక్ష అనుభవించడానికి నేను పాత్రుడనయ్యుండగా నా పాపముల కొరకు, నా శాపముల కొరకు, నా రోగముల కొరకు, నా మీదకి వచ్చుతున్న శిక్షను తొలగించడానికి ప్రభువా నీవు కలువరి సిలువలో నలిగి వ్రేలాడా. ఎంత గొప్ప ఆధిక్యత నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా. నాలుగవదిగా యేసుక్రీస్తు వారు పొందిన గాయాలు రెండు చేతులలో మరియు కాళ్ళలో. ఎందుకు పొందాడనగా మన స్థానములో పొందాడు. ఐదవదిగా యేసు పొందిన ఐదవ గాయము ఆయన ప్రక్కలో పొందాడు. Fifth wound Jesus got on his side. యోహాను సువార్త 19వ అధ్యాయం 34వ వచనం మనం చదివినట్లయితే, సైనికులలో ఒకడు ఈటతో ఆయన ప్రక్కన పొడిచెను, వెంటనే రక్తము నీరు కారెను. ఎందుకు పొడిచాడనగా ఆయన బ్రతికున్నాడా చచ్చిపోయాడా అని చూడడానికి ఆ యొక్క సైనికులలో ఒకడు వీటను తీసుకుని ఆయన ప్రక్కలో పొడిచినప్పుడు రక్తము నీరు ఏకదాటిగా ప్రవహించిందని చదువుచూ ఉన్నాము. ఎందుకు పొడిచాడు అతడు? ప్రక్కలోనే ఎందుకు పొడవాలా? ఎందుకు పొట్టలో పొడవకూడదు? ఎందుకు వెనుక వైపు పొడవలేదు? ఎందుకనగా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక మర్మాన్ని మనకు బయలుపరుస్తున్నాడు. ఆదికాండము 2వ అధ్యాయం 21వ వచనం మనము చదివినట్లయితే, అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించుచున్నప్పుడు అతని ప్రక్క టెముకలలో ఒకదానిని తీసి ఆ చోటు మాంసముతో పూడ్చివేశాడు. 6 అంగుళముల ఎముకను బయటికి తీశాడు. 6 అడుగుల అందమైన స్త్రీగా చేసి ఒక పెండ్లి కుమార్తెగా ఆదాము దగ్గరికి తీసుకొని వచ్చాడు. ఆ పెండ్లి కుమార్తె పాపము చేసింది, శాపము తన మీదకి తీసుకుని వచ్చింది, ఆత్మీయంగా మరణించింది. ఆ పెండ్లి కుమార్తె తిరిగి జన్మించడానికి యేసుక్రీస్తు వారు రెండవసారి ఈ లోకానికి దిగి వచ్చారు. యేసుక్రీస్తు వారు రెండవ ఆదాముగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చి అదే స్థానంలో గాయము పొందినప్పుడు రక్తమును నీరును ఏకదాటిగా ప్రవహించుచున్నప్పుడు ఈ పెండ్లి కుమార్తె, ఈ యొక్క సంఘం అనేటువంటి వధువు జన్మించింది. ఏ విధముగనగా తల్లి గర్భములో గాయమే పడి రక్తమును నీరును ఏకదాటిగా ప్రవహించుచున్నప్పుడు కుమార్తె ఏ విధముగా బయటికి వస్తున్నదో అదే విధముగా యేసు ప్రక్కలో గాయం ఏర్పడినప్పుడు రక్తమును నీరును ఏకదాటిగా ప్రవహించుచున్నప్పుడు ఈ పెండ్లి కుమార్తె, ఈ వధువు సంఘము అప్పుడు తిరిగి జన్మించింది. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ సత్యాన్ని మనకు బయలుపరుస్తున్నాడు. ఏమనగా ఐదవ గాయము ప్రక్కలో పొందాడు. ఎందుకనగా వధువు సంఘాన్ని తిరిగి జన్మించి ఆమె పరిశుద్ధురాలై పవిత్రురాలై ఆ ప్రభువును ఎదుర్కొనడానికి. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ ఐదు గాయముల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిచాడు. మొట్టమొదటి గాయము ఆయన శరీరమంతా పొందాడు. ఎందుకు? మన పాపముల కొరకు. రెండవ గాయము ఆయన వీపు మీద పొందాడు. ఎందుకంటే మన రోగముల కొరకు. మూడవ గాయము ఆయన తలలో పొందాడు. ఎందుకంటే మన మీదికి వచ్చుచున్న శాపాన్ని తొలగించడానికి. నాలుగవ గాయము ఆయన కాలు చేతులలో పొందాడు, మన స్థానములో మన మీదికి వచ్చుచున్న శిక్షను తొలగించడానికి. ఐదవ గాయము ఆయన ప్రక్కలో పొందాడు. ఎందుకనగా వధువు సంఘానికి జన్మనిచ్చుటకు, సార్వత్రిక సంఘానికి జన్మనిచ్చుటకు. కనుక ఈ దినమందు ఎవరైతే ఆ రక్షకుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన పొందిన గాయాలను నా కొరకు పొందాడని ఎవరైతే ఒప్పుకుంటారో అటువంటి వారికి పరలోక మార్గము, పరలోక వాకిళ్లను తెరుస్తున్నాడు. ఎవరైతే ఆయన రక్షకునిగా నిరాకరిస్తారో, ఎవరైతే ఆయన కొరకు గాయం పొందలేదని ఎవరైతే నిరాకరిస్తున్నారో అటువంటి వారు పాతాళలోకానికి పోతారు. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రతి ఒక్కరు నీ గాయములను అయ్యా ఇదిగో తండ్రి మా కొరకే నువ్వు పొందావని నమ్మి ఆ పరలోక రాజ్యానికి రావడానికి కృప దయచేయమని, ప్రతి ఒక్కరిని నీ యొక్క రాజ్యానికి చేర్చుకోమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.